ఇప్పుడు ఫ్లోలో బాగుంటుందని ఏదో ఒక మాట, ఇప్పుడు ఆ యాసని ఇప్పుడు మనకున్న అద్భుతమైన శక్తి ఏంటి, కొన్ని కొన్ని వర్డ్స్ ఆ ఫ్లో బాగున్నప్పుడు వాడతాం, ఎక్కడిదో తీసుకొచ్చి ఎక్కడో వాడతాం ఫ్లో బాగుండటానికి.
అవును.
సో అలా చెబితే వేగ్గా చెబితే ఉపయోగం ఏముంది? ఇప్పుడు సోమరిపోతనం అని అన్నాము, నిజమే. ఎక్కడ సోమరిపోతనం అవుతుంది? 60 సంవత్సరాల పైన నిండిన మహిళకి లేకపోతే ముసలాళ్ళకి వృద్ధులకి పెన్షన్ ఇస్తే సోమరిపోతా? వికలాంగులకి పెన్షన్ ఇస్తాం సోమరిపోతా కాదు కదా. అంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో 60 సంవత్సరాలు పెన్షన్ తీసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 65ని 60 చేసాడు,
అదే.
60 చేసాడు ముఖ్యమంత్రి అవగానే. సో 60 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ పెన్షన్ ఎలిజిబిలిటీకి వస్తున్నారు. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఈరోజు 2750 రూపాయలు వస్తుంది. దీని మీద కూడా చెబుతాను మీకు, నా స్వానుభవం చెబుతాను. ఇది నేను చెప్పి మీరు నిజం కావాలంటే నేను ఎవరితో ఏం మాట్లాడానో ఆ అడ్రస్లు కూడా ఇస్తాను, వెళ్ళి వెరిఫై చేసుకోండి.
ఓకే.
పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు అసలు ముఖ్యమంత్రి గారు మా సొంత పిల్లాడు అనుకుంటున్నారమ్మా. ఎలాగో చెబుతాను దానికి కూడా.
టైంకి ఇస్తున్నారా సార్ పెన్షన్లు?
6ంటికి అసలు ఇది అసలు తెలుసుకోవాలి ఫస్ట్.
పొద్దున్న వెళ్ళిపోతున్నారా?
అదే నేను చెబుతుంది. ఇప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇచ్చే సంక్షేమాన్ని గ్రాస్ లెవెల్లో తెలుసుకునేవాడిని. ఏం జరుగుతుంది, ఏ పథకం బాగా ఇస్తున్నారు, ఏ పథకం బాగా ఇవ్వటం లేదు. బాగా ఇస్తున్న దాని మీద నేను బాగా ఇవ్వట్లేదని నేను మాట్లాడాను అనుకో, ప్రజలు నన్ను తిట్టుకుంటారు. బాగా ఈటం లేదనే దాని మీద నేను మాట్లాడాను అనుకో, ప్రతిపక్ష నాయకుడు బాగా చేస్తున్నాడు రా అంటారు.
అంతే.
ఇది ఈ డిస్క్రిమినేషన్ నాకు ఉండాలి, ఈ విచక్షణ నాకు ఉండాలి. అది వదిలేసి బాగున్నదాన్ని బాగోలేదు బాగోలేదు అని నేను చెబుతున్నాను అనుకో, నేను సరైన రాజకీయ నాయకుడిని అనిపించుకోను.
అంతే కదా సార్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా అదే, వైఎస్ఆర్ పార్టీ ఇచ్చే ప్రతి సంక్షేమం సోమరిపోతనం అనుకుంటున్నారు. నేనేమంటున్నానంటే అసలు ఏ స్కీమ్ వల్ల ప్రజలు సోమరిపోతు అవుతున్నారు అది మనం తెలుసుకోవాలి. పెన్షను సోమరిపోతనం కాదు, అది నీడు. ఎందుకు ముసలోళ్ళు ఇవాళ ఆ పెన్షన్ మూలానేగా. మీకు ఫ్రాంక్గా మాట్లాడుతున్నాను. అసలు పెన్షన్ ఎలా జరుగుతుందో తెలుసమ్మా? 1వ తారీఖు పొద్దున్నే వాలంటరీ 6ంటికల్లా వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ ఇస్తుంది. ఇది నిజం.
ఓకే.
2750. ఈ 2750 పెన్షన్ తీసుకున్న ముసలామె ఏం చేస్తుందో తెలుసా? చక్కగా 1వ తారీఖు రాగానే ఆమెకి ఆ స్ట్రీటు మొదట్లో ఉన్న హోటలాడు నెల రోజులు అప్పిస్తున్నాడు. ఎందుకంటే పెన్షన్ గ్యారంటీ.
వస్తుంది కాబట్టి.
పెన్షన్ వస్తుంది కాబట్టి
వస్తుంది కాబట్టి వాడికి అప్పు ఇస్తున్నాడు. ఈమె 1వ తారీఖు రాగానే 500 600 ఆ హోటల్ ఆడికి ఇచ్చేస్తుంది. నెక్స్ట్ మందులు షాప్ వాడు ఈమెకి అప్పు ఇస్తున్నాడు.
ఓకే.
ఎందుకు దానికి బీపీఓ షుగర్ మరి 60 సంవత్సరాలు ఉన్నా సహజంగా ఏదో మందులు ఉంటాయిగా, ఆ రోగాలు భోగాలు.
ఏ ఉంటాయిగా ఏదో ఒకటి.
చక్కగా ఫంక్షన్ వచ్చిన రోజు ఏమా ఫంక్షన్ వచ్చిందిగా, వచ్చిందయ్యా ఇదిగో చెప్పి దాన్ని 700 500 400 దానికి ఇచ్చేసుకుంటుంది. అట్టా అంటే తనకు వచ్చే పెన్షన్ డబ్బులు 2750 రూపాయలు ఎప్పుడైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా 1వ తారీఖు వస్తుందో ఆ అవ్వాతాతలందరికీ, ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ ఇది గ్యారంటీ సొమ్ము అని చెప్పి షాపులాడు కూడా వాళ్ళకి అప్పులు ఇస్తున్నాడు.
ఆ నమ్మకంతో ఇస్తున్నారు.
నీకు నాకు ఈడు, నీకు నాకు ఈడు,
మనకెందుకు ఇస్తారు?
మన ఇన్కమ్ ఏందో తెలీదు, మనం కడతామో లేదో, రీపేమెంట్ ఉందో లేదో తెలీదు. వాళ్ళకి ఇప్పుడు తెలిసిపోయింది, నమ్మకం, టైంకి పడిపోతుంది తీసుకో.
నమ్మకం టైంకి పడిపోతుంది, తీసుకొచ్చేస్తారు.
ఇది సైకిలింగ్ ఎలానో చోత అయినమ్మా. ఇది ఈ ఫంక్షన్ ఇంతమందికి డెలివరీ అవటం వల్ల ఇంతకుముందు ముసలాళ్ళు తిని తినక 11ంటికి భోజనం తిందాంలే అనుకున్న వాళ్ళందరూ ఇవాళ అది వదిలేసి పొద్దున్నే చక్కగా ఆ బజార్ మూల మీద ఉన్న ఆ బడ్డీ ఓ టిఫిన్ సెంటర్కి వచ్చి, లేకపోతే బండి మీద ఇవాళ ప్రతి కార్నర్లో ప్రతి సందుకి మొదట్లో మీరు చూసుకోండి బండి ఉంటుంది, ఇడ్లీ దోశ బండి ఉంటుంది. వాళ్ళు ఎవరమ్మా? మా చేయూత డబ్బుల ద్వారా పెట్టే బళ్ళు వాళ్ళు.
ఓకే ఓకే.
మేము ఏదైతే చేయూత 18,750 వేసామో వాడు బండి కొనుక్కుంటున్నాడు, టిఫిన్ సెంటర్ పెడుతున్నాడు. ఈ పెన్షన్దారులు ఎక్కడెక్కడైతే ఉంటున్నారు వీళ్ళందరూ టిఫిన్ చేస్తారని చక్కగా ఆ మూల మీద బండి పెట్టుకుంటున్నాడు. ఈ పెన్షన్దారులు అందరూ ముసలోళ్ళు.
టయానికి ఇస్తున్నారు.
మరి పాపం వాళ్ళకి వయసు రీత్యా పొద్దున్నే తినాలి, పొద్దున్నే ఇంట్లో కుదిరి ఉండదు, శుభ్రంగా తింటున్నారు, టిఫిన్ తింటున్నారు, ముందు బిళ్ళలు వేసుకుంటున్నారు, ఇంట్లో కూర్చుంటున్నారు.
చేసుకోలేరు పాపం. టయానికి ఇస్తున్నారు.
మరి వాళ్ళ ముందు బిళ్ళలు వేసుకోవాలి కదా పొద్దున్నే.
అవును.
సో చూడు ఈ సైక్లింగు. అదే నేను చెబుతుంది, గ్రౌండ్ లెవెల్లో మధ్యతరగతి వాడికి, పేదరికంలో ఉన్నవాడికి ఈ డబ్బులు బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాయి.
నమ్మకం.
ఇప్పుడు ఆ ఫంక్షన్ దాన్ని చూసుకో, అట్ట నువ్వు చేయూత చూసుకో, అట్లాగే డ్వాక్రా ఆసరా చూసుకో, దీంట్లో ఏది సోమరిపోతాను, ఈబీసీ చూసుకో, ఈ దీంట్లో ఏంటి సోమరిపోతాను అంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బుల వలన ఎందుకు సోమరాడు అవుతున్నాడు? ఇక ఎక్కడో ఒకడు ఉంటాడు, మేము చేయూతవంగానే మొగుడు పెళ్ళాన్ని కొట్టి ఆ డబ్బులు లాక్కొని వాడెళ్ళి తాగుతున్నాడు.
అవును.
ఇవి ఉంటాయి, ఈ ఏడైనా ఉంటాయి,
అక్కడక్కడ ఉంటాయి. అది మామూలే.
ఇవి ఎక్కడైనా ఉంటాయి సమాజంలో.
అవును.
దాన్ని హైలైట్ చేసి సోమరిపోతయ్యాడు, తాగుబోతయ్యాడు, తాగి తందనాలు ఆడుతున్నాడు అని మనం ఫోకస్ చేస్తే అది నిజం అవ్వచ్చు, 100కి 10 అయ్యి ఉండొచ్చు.
లేకపోతే 100కి 20 ఉండొచ్చు, కానీ 80 నిజంగా జరుగుతుంది కదా, నిజంగా పాపం వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు కదా.
ఉపయోగించుకుంటున్నారు కదా.
అది మనం చూపించకుండా ఈ 20నో ఈ 10నో ఫోకస్ చేసి ఇదిగో చేతు డబ్బులు పడంగానే మొగుడు పెళ్ళాన్ని దన్ని ఈ డబ్బులు లాక్కెళ్ళి బార్లో ఖర్చు పెడుతున్నాడు, ఆడు ఎదవా చేస్తాడు. ఆ ఎదవను పట్టుకొని కత్తిమ్మ వాళ్ళందరూ ఎట్లా అంటే అది కరెక్ట్ కాదు కదా. అది నేను చెబుతున్నాను. సో.